Hello hi friends, welcome back to our channel Baby Honey World. ఈరోజు వీడియో వచ్చేసి Cheesecake అండి. ఇంట్లోనే చక్కగా ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఒక్కసారి ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఆలస్యం ఎందుకు, పదండి. ఇక్కడ నేనైతే మ్యారీగోల్డ్ బిస్కెట్ ప్యాకెట్స్ అయితే రెండు తీసుకున్నాను. వీటిని ఇలా మిక్సీ జార్లో వేసేసుకొని మనకు ఎంత వీలైతే అంత మెత్తని పౌడర్లా చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ విధంగానైతే చేసుకోవాలి. ఇప్పుడు మనం ఏ బౌల్లో కేక్ చేయాలనుకుంటున్నామో ఆ బాక్స్లోనైతే ఈ పౌడర్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం బటర్ అనేది వేసుకోవాలి. బటర్ అనేది వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా పౌడర్కి అనేది పట్టేలాగా మొత్తం బాగా కలుపుకోవాలి. చక్కగా చూడండి ఎంత చక్కగా కలిసిపోయిందో. ఇలా కలుపుకొని నేను ఇక్కడ చూపిస్తున్న విధంగానైతే గట్టిగా నొక్కుతూ అయితే చేసుకోవాలి. ఇక్కడ ఫస్ట్ లేయర్ అనేది అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ విధంగా గట్టిగా స్ప్రెడ్ చేస్తూ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు సెకండ్ లేయర్ కోసం అయితే స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో వన్ బై టూ కప్పు వా మిల్క్ వేసుకోవాలి. ఇందులోనే హాఫ్ నిమ్మరసం వేసుకొని బాగా పాలని విరగ్గొట్టుకోవాలి కలుపుకుంటూ. ఇక్కడ చూడండి, పాలనేవి ఎంత చక్కగా విరిగిపోయాయో. ఈ విధంగానైతే పాలను విరగ్గొట్టుకోవాలి. ఇలా కొద్దిసేపు కాగిన తర్వాత వీటిని తీసేసుకొని మొత్తం పలిగిపోయిన తర్వాత ఒక స్టెయినర్లోకి అయితే వంపేసుకోవాలి. ఇప్పుడు ఇలా వంపేసుకొని ఇందులో వాటర్ అనేది మొత్తం తీసేసుకోవాలి. ఇలా నొక్కుతూ నేను ఇక్కడ చూపిస్తున్న విధంగానైతే గట్టిగా నొక్కుకుంటూ వాటర్ అనేది మొత్తం తీసేసుకోవాలి. ఇలా వాటర్ మొత్తం తీసేసిన తర్వాత ఇప్పుడు మిక్సీ జార్లోకి అయితే ఇది వేసేసుకోవాలి మొత్తం. ఇందులో ఫ్రెష్ క్రీమ్ అనేది ఒక త్రీ టేబుల్ స్పూన్ దాకా ఫ్రెష్ క్రీమ్ వేసుకుంటున్నాను. అలాగే టూ టేబుల్ స్పూన్ షుగర్ వేసుకుంటున్నాను. మీ దగ్గర కండెన్స్డ్ మిల్క్ ఉంటే అదైనా వేసుకోవచ్చు. ఇందులోనే కొద్దిగా ఒక టూ టేబుల్ స్పూన్ దాకా మిల్క్ వేసుకొని బాగా క్రీమ్ లాగా మిక్సీ చేసుకోవాలి. ఇక్కడ చూడండి ఎంత చక్కగా క్రీమీ లాగా మిక్సీ చేసుకున్నానో. ఈ విధంగా చేసుకొని సెకండ్ లేయర్ అనేది అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇది మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగానైతే చేసుకోవాలి. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే థర్డ్ లేయర్ కోసం అయితే నేనైతే ఒక బౌల్ తీసుకొని ఇందులో నేనైతే రెండు డైరీ మిల్క్లను తీసుకున్నాను. మీ దగ్గర డార్క్ చాక్లెట్ ఉంటే అదైనా వేసేసుకోవచ్చు. ఇలా డైరీ మిల్క్ డబుల్ మెథడ్ బాయిల్లో కరిగించుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ విధంగానైతే మొత్తం కరిగించుకోవాలి. ఇప్పుడు థర్డ్ లేయర్ అనేది కంప్లీట్ అయిపోయింది కదా, ఇప్పుడు ఇందులో వేసేసుకోవాలి. ఇది చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. ఇదైతే మనం టెన్ మినిట్స్లో చేసేసుకోవచ్చు. ఈ Cheesecake అనేది ఇష్టపడిన వారు ఉండనే ఉండరండి, అంత టేస్టీగా ఉంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఒక్కసారి ట్రై చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూడండి, ఇలా వేసేసుకొని ఇక్కడ త్రీ లేయర్స్ ఇలా వేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని దీన్ని ఒక త్రీ అవర్స్ పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే మనకు Cheesecake అనేది రెడీ అవుతుంది. ఇది చేసుకోవడం ఈజీ అండి. ఒక్కసారి ట్రై చేసి ఎలా కుదిరిందో నాకైతే కామెంట్ చేయండి.
చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఇలా పీసెస్గా కట్ చేసుకొని పిల్లలకి ఇచ్చారంటే చాలా ఇష్టంగా తింటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ గంట నొక్కండి. Thank you for watching. Bye bye. మళ్ళీ కలుద్దాం.